Power star Pawan Kalyan మాటల మంత్రికుడు Trivikram శ్రీనివాసుల కాంబినేషన్ లో సినిమా ప్రారంభమైంది. ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని కంబైన్స్ అధినేత ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్నారు. ఈ చిత్ర షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలోని కాఫీ షాప్ సెట్ లో నిర్విఘ్నంగా జరుగుతోంది. Power star Anu Emmanuel combination లో ఓ సరదా సన్నివేశాన్ని దర్శకుడు trivikram srinivas చిత్రీకరిస్తున్నాడు. trivikram srinivas పవర్ స్టార్ల కాంబినేషన్ అంటేనే అభిమానులకు జోష్ పెరుగుతోంది. గతంలో ఈ స్నేహితుల కాంబినేషన్ లో జల్సా, అత్తారింటికి దారేది చిత్రాలు విడుదలయ్యాయి. ఈ చిత్రంతో హ్యాట్రిక్ ఖాయం అన్న ధీమా పవర్ స్టార్ అభిమానుల్లో కనిపిస్తోంది. పవర్ స్టార్ సరసన anu emmanuel, Keerthi Suresh లు జంటగా నటిస్తున్నారు. రామోజీ ఫిలిం సిటీ పరిసర ప్రాంతాలలో ఓ నెల రోజుల షెడ్యూల్ ను ప్లాన్ చేశాడు దర్శకుడు trivikram srinivas. ఈ సినిమాలో మరో విశేషం ఉందండోయ్. అలనాటి హీరోయిన్ కుష్బూ ఓ ప్రధాన పాత్ర పోషించనుంది. ఈ చిత్రానికి ప్రముఖ యువ సంగీత దర్శకుడు అనిరుద్ధ్ సంగీత సారథ్యం వహించనున్నాడు. ఈ సినిమాను అక్టోబర్ లో ప్రేక్షకుల ముందు తీసుకొస్తామని చెప్తున్నారు నిర్మాతలు. ఓ వైవిధ్య భరిత కథా చిత్రంగా రూపొందుతున్న ఈ చిత్రం సూపర్ హిట్ అవ్వాలని కోరుకుందాం. Best of luck power star fans.